నల్గొండ జిల్లా మిర్యాలగూడ రైస్ మిల్లర్స్ అసోసియేషన్ భవనంలో Suman Shotokan Karate Academy of India వారి ఆధ్వర్యంలో కరాటేలో శిక్షణ పొందిన విద్యార్థులకు బెల్ట్ సర్టిఫికెట్ బహుమతులు ప్రదానోత్సవ కార్యక్రమం ఒక పండగలా ఘనంగా జరిగింది. Suman Shotokan Karate Academy of India chairman, ప్రముఖ సినీ హీరో డాక్టర్ సుమన్ తల్వార్, స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి, డీసీసీ ప్రెసిడెంట్ శంకర్ నాయకులతో కలిసి ముఖ్య అతిథులుగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తల్లిదండ్రులు పిల్లలకు చదువుతో పాటు క్రీడలు, కరాటే వంటి రంగాలలో శిక్షణ ఇప్పించాలని కోరారు. కేవలం ఆత్మరక్షణ కోసమే కాకుండా శారీరక, మానసిక దృఢత్వానికి మార్షల్ ఆర్ట్స్ ఎంతో దోహదం చేస్తుందని చెప్పారు. ప్రస్తుత సమాజంలో యువత ఆత్మస్థైర్యంతో ముందడుగు వేయడానికి ఎటువంటి ప్రతికూల పరిస్థితులు ఎదురైనా తట్టుకునే సామర్థ్యాన్ని కరాటే శిక్షణ ఇస్తుందన్నారు. ముఖ్యంగా ప్రస్తుత సమాజంలో అమ్మాయిలకు కరాటేలో శిక్షణ తప్పనిసరని ప్రతి పేరెంట్ గుర్తించాలని కోరారు. ప్రతి పాఠశాలలో విద్యార్థులకు కరాటే శిక్షణ ఇచ్చే విధంగా ప్రభుత్వం కూడా ప్రత్యేక దృష్టి సారించాలని సినీ హీరో సుమన్ ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. అనంతరం Suman Shotokan Karate Academy of India founder, technical director and master Budida Saidulu మరియు చీఫ్ ఆర్గనైజర్ భానావత్ రామకృష్ణ నాయకుల ఆధ్వర్యంలో కరాటే విద్యార్థులకు బెల్ట్ సర్టిఫికెట్ బహుమతులను అందించారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి, డీసీసీ కార్యదర్శి చిలుకూరి బాలు, నాయకులు గాయం భూపేందర్ రెడ్డి, ముదిరెడ్డి నర్సిరెడ్డి, దేశిడి శేఖర్ రెడ్డి, గుడిపాటి నవీన్, గంధం రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అన్నయ్య ఇది మిర్యాలగూడ రావటము ఇరవై ఏడోసారి సుమన్ గారు. అప్పుడు నేను నాది చాలా చిన్న వయసు అప్పుడు అప్పుడు నాకు చాలా చిన్న వయసు. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు ప్రతి సంవత్సరం సంవత్సరానికి ఒకసారి విద్యార్థులని విద్యార్థులను ప్రోత్సహించడానికి వస్తున్నాడు. మీరందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇప్పుడు మీ అందరినీ ఉద్దేశించి మన శంకర్ నాయక్ గారిని రెండు మాటలు మాట్లాడుతుంటే కోరుచు.
ఏదేమైనా చాలా సంతోషకరం. సుమన్ గారి ఈ ప్రోగ్రామ్ ప్రతి సంవత్సరం అటెండ్ అవుతా ఉన్నాం. ఏదేమైనా ఇంత ఇన్స్పిరేషన్ తీసుకొని ఈ కరాటే ప్రోగ్రామ్ని ఈ రాష్ట్రంలో కాక భారతదేశంలోనే ఈ కరాటేని ప్రతి ఒక్కరు నేర్చుకుంటే సెల్ఫ్ ప్రొటెక్టివ్ ఉంటుందని చెప్పేసి మన సుమన్ గారు ఇన్స్పిరేషన్ తీసుకొని మిర్యాలగూడ కాకుండా ఈ తెలంగాణలో మన సైదుల్ని ప్రమోట్ చేసినందుకు వారికి అభినందిస్తూ ఉన్నాను. అదేవిధంగా క్రీడలు, కరాటే మానసికంగా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండాలంటే ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి శారీరకంగా ప్రతి ఒక్కరు మంచిగా ఉండాలంటే బీపీలు షుగర్ రావద్దంటే అందరూ ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మనందరం కూడా ప్రతిరోజు ఎవరైతే ఈ ప్రతి యాక్టివిటీస్ ఎవరైతే చేస్తారో వారందరూ కూడా మనం సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా సైదులు నాకు తెలిసి పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి నేను అతనికి ప్రతిసారి కూడా నేను అతనికి అంటే తోడుగా ఉంటాను. అదేవిధంగా ఇంకా మున్ముందు కూడా తోడుగా ఉంటాం. అదేవిధంగా సుమన్ గారు నేను హైదరాబాద్ కాలేజీలో చదువుతున్నప్పుడు ఆయన స్టూడెంట్ చూసిన.
వైఎంసీఏలో తర్వాత భానుచంద్ర ఇద్దరు మంచి దోస్తులు. వాళ్ళ సినిమా వస్తే ప్రతి ప్రతిసారి పోయేది. ఎందుకంటే ఇద్దరు మంచి కరాటే ఫైటింగ్ ఇద్దరు బాగా చేస్తారు కాబట్టి సినిమాలో రియాలిటీ ఉంటుంది, డ్యూ ఉండదు, రియాలిటీ ఉంటుంది కాబట్టి వారి సినిమాలు మేము చూసేది. అదేవిధంగా ఈ ప్రోగ్రామ్ వచ్చినందుకు వారిని అభినందిస్తూ.
షాటోకాన్ కరాటే నేర్చుకున్న విద్యార్థి విద్యార్థులకు బెల్ట్లు, బ్లాక్ బెల్ట్, బెల్ట్ అన్ని కూడా ప్రదానం వారికి ఇవ్వడానికి మీరు సుమన్ గారి స్ఫూర్తితోటి దాదాపుగా ముప్పై సంవత్సరాల నుంచి మన మిర్యాలగూడ కోసం ఏ టైంలో ఎవరు కాదనకుండా ఇక్కడికి విచ్చేసి ఆడపిల్లలకైతేనేమి, పిల్లలకి, మగపిల్లలు అందరికీ కూడా ధైర్య సాహసంతో విద్య నేర్చుకొని వారు సాహసంగా ఇప్పుడు మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా పిల్లల్ని ధైర్యవంతులుగా తయారు చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్న మాస్టర్లకి ఎప్పుడు కూడా వెన్నుదన్నుగా ఉంటూ మీకు నేను వెనుకున్నానని వారిని ముందుకు ప్రోత్సహిస్తూ వారి ద్వారా ఇక్కడ మన మిర్యాల ప్రాంతంలో ఉన్న పిల్లలందరికీ కూడా కరాటే నేర్పడంలో, నైపుణ్యం నేర్పడంలో ముందుగా ఉంటున్న సైదుల్ గారికి మీరు ఇదే విధంగా తాత్కాలికంగా నేర్చుకొని ఈ కరాటే విద్యని మధ్యలో వదిలేయద్దని కూడా తెలియజేస్తాము. చిన్నపిల్లలు, ముఖ్యంగా ఆడపిల్లలు ధైర్యంగా ఎవరు ఏదన్నా కూడా ధైర్యంగా సమాధానం చెప్పే పరిస్థితి ఉంటుంది కనుక తల్లిదండ్రులు కూడా ఓన్లీ చదువు కోసమే కాకుండా పిల్లల భవిష్యత్తు దృష్టిలో ఉంచుకొని, వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు దృష్టిలో ఉంచుకొని, వాళ్ళు ఉల్లాసంగా ఎంత ఉల్లాసంగా వచ్చే విధంగా వారికి అభివృద్ధి అభివృద్ధి కనుక మీరు దయచేసి పిల్లలకి ఇదేదో నేర్పించడం, ఒక స్థాయి వరకు నేర్పించడం చాలు అనే ఉద్దేశంగా ఉండొద్దని కూడా తల్లిదండ్రులకు అందరికీ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ.
పిల్లలకి ఈ రోజున్న పరిస్థితులలో ఫిజికల్ యాక్టివిటీస్ అంటే కరాటే కానీ, గేమ్స్ కానీ, ఏ యాక్టివిటీస్ అయినా చాలా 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 అవసరం ఈ పరిస్థితులలో. మనిషి ఆడపిల్లలకు సెల్ఫ్ ప్రొటెక్షనే కాకుండా మీరందరూ ఒకసారి అందరూ పిల్లలందరూ కూడా ఈ సమాజానికి తెలియాలి. ఎప్పుడైతే పిల్లవాడు దేహదారుఢ్యంగా ఉంటాడో వాడు బలంగా ఉంటారో, మానసికంగా బలపడతాడు. ఆ మానసికమైన బలం ఏర్పడినప్పుడే చదువు కూడా అబ్బుతుంది. మన పిల్లలందరూ కూడా చదువుకునే వాళ్ళైనా, గొప్ప వాళ్ళైనాక, ఇంజనీర్లు అయినప్పటికీ, డాక్టర్లు అయినప్పటికీ కూడా సమాజంలో ముందుకు పోవాలంటే మీరు ఒకసారి వినాలి. సమాజంలో ముందుకు పోవాలంటే మనిషికి కమ్యూనికేషన్ అవసరం. ఈ కమ్యూనికేషన్స్ ఎప్పుడు అవసరం? ఇటువంటి ఆటలు పది మందిలో పిల్లల్ని తీసుకొచ్చినప్పుడే వారికి ఎదుటి వ్యక్తితోటి కమ్యూనికేషన్ స్కిల్స్ ఏర్పడతాయి.
మంచి స్కిల్స్ ఏర్పడి వాడి భవిష్యత్తులో ఏ ఏ రంగంలో తీసుకున్నా కూడా మంచిగా రానియగలుగుతాడు. కాబట్టి మనందరం కూడా ఆటలు అయితేనేమి, స్పోర్ట్స్ అయితేనేమి, ఇలాంటి కరాటే ఆటలు అయితేనేమి ఎంకరేజ్ చేస్తున్న సుమన్ గారికి అన్ని ఏర్పాట్ల కొరకు మన స్కూళ్ళలో అయితేనేమి ఆట ఏర్పాట్లు మనకున్న ప్రతి స్కూల్ అన్ని ఎన్విరాన్మెంట్ కల్పిస్తున్న మన భక్తుల లక్ష్మీనాయుడు గారికి మరొకసారి వారి.
ఈరోజు విద్యార్థులు చదువుతో పాటుగా శారీరకంగా బలంగా ఉండాలి, మానసిక ఉల్లాసంతో ఉత్సాహంగా ఉంటేనే చదువు బాగుంటుంది. ఈనాడు టెక్నాలజీ పెరిగిపోయింది. విద్యార్థులు చదువు చదువు వరకే ఉంచి క్రమశిక్షణతోని వారి యొక్క ఈ ఈ యొక్క కరాటే ద్వారా, అదేవిధంగా క్రీడల ద్వారా, ప్రతి ఒక్క క్రీడల ద్వారా కూడా ఉంటే మీ యొక్క మానసికంగా మంచిగా ఉండి చదువు కూడా మంచిగా ఉంటుంది. తల్లిదండ్రులు కూడా విజ్ఞప్తి, ఎందుకంటే భవిష్యత్తులో పిల్లలందరినీ కూడా ఓన్లీ చదువే కాదు, అదేవిధంగా ఈ మానసికంగా దృఢంగా ఉండటానికి అన్ని రకాల క్రీడలు ప్రోత్సహించాలని కోరుతూ ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన సైదులు గారి ఆధ్వర్యంలో ఇరవై ఏడవసారి కరాటే యొక్క కార్యక్రమాలని అందులో మన రెబల్ స్టార్ సుమన్ గారు వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మనకు కావాల్సింది ఆత్మధైర్యం, ఏకాగ్రత. ఈ రెండింటికి ఉపయోగపడేదే ఈ కరాటే అనేది నేను నమ్ముతున్నా. అలాగే సుమనన్ను చూడగానే మనకు ఒకటే గుర్తొస్తుంది, సాక్షాత్తు ఆ అన్నమయ్య సినిమాలో వెంకటేశ్వర స్వామి ఎట్లా ఉన్నాడో ఆ వెంకటేశ్వర స్వామి దిగొచ్చిన విధంగానే వెంకటేశ్వర స్వామి భక్తులు కాబట్టి అన్నయ్యను చూడగానే నాకు గుర్తొచ్చేది ఆ వెంకటేశ్వర స్వామి గుర్తొస్తాడు. ఆయన మనకి ఇవన్నీ తీసుకొచ్చి ఈ కార్యక్రమాలను ఎంతో ఓపికతో రెండు తెలుగు రాష్ట్రాలలో ఈ కార్యక్రమాలు చేస్తున్నందుకు, అలాగే సినీ ఫీల్డ్లో ఉండి తన వంతుగా ప్రజలకి ఏదైతే మెసేజ్ ఇవ్వాలో ఆ మెసేజ్ ఇస్తున్నందుకు అతను భాగస్వామైనందుకు నిజంగా అతని తల్లిదండ్రులకి ఆయనకి మరో జన్మ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున తయారు చేసిన సైదులు గారికి, కరాటే అభిమానులకి, కృష్ణ నాయక్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ.
రామకృష్ణ మాస్టర్, రామకృష్ణ నాయక్ పడి మరి ఎంతో వేల మందిని విద్యార్థులు విద్యార్థులు తయారు చేసిన గారికి ధన్యవాదాలు తెలియ రామకృష్ణ చెప్పవలసిందిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. గత ఇరవై ఏడు సంవత్సరాల నుంచి సుమన్ గారి ఆశీస్సులతో మా గురువు గారు నేను ఇదే ప్రాంతంలో ముప్పై సంవత్సరాల క్రితం జెండా పాతి ఈరోజు మిర్యాలగూడ సుమా సుమారు ముప్పై ఆరు వేల మంది స్టూడెంట్ తయారు చేసిన ఘనత మా గురువు గారికి దక్కుతుంది. ఎందుకంటే ఓన్లీ నల్లగొండ కాదు, నల్ల
సూర్యాపేట రెండు ఉమ్మడి జిల్లాలో ఈ రోజు మనకు దాదాపు ఒక ఆరు వందల మంది స్టూడెంట్ పార్టిసిపేట్ చేశారు. అంటే కరాటే ప్రతి ఇంటి నుండి ఇంటి నుండి గర్ల్స్ కానీ బాయ్స్ కానీ కరాటే నేర్చుకోవాలని ఆ రోజు స్ఫూర్తితో మాకు చెప్పారు. ఎంత కష్టమైనా ఎంత ఉదయం నుంచి సాయంత్రం క్లాసులు చెప్పి ఇప్పటికి ఇంతమంది తయారు చేసిన మా సుమన్ సార్ గారికి ఎప్పుడు రుణపడి ఉంటాం, ఆ ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాము. Thank you sir. భారతదేశంలో కొన్ని లక్షలాది మంది సుమన్ గారిని ఆదర్శం తీసుకొని మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవడం కాదు, కొన్ని వేల మంది మాస్టర్లు కూడా అయ్యారని చెప్పేసి మీకు తెలియజేస్తూ, మరి ఇక ఈ టైంని ఎక్కువ వేస్ట్ చేయకుండా ఇప్పుడు మనకు ఎన్నో పనులు ఉన్నప్పటికీ ఈరోజు రామోజీ ఫిలిం సిటీలో షూటింగ్ ఉన్నప్పటికీ కూడా అది క్యాన్సిల్ చేసుకొని మనందరినీ ఆశీర్వదించడానికి వచ్చిన గౌరవ అన్నయ్య సుమన్ గారిని.
ఈరోజు ముఖ్యంగా మాట్లాడాలంటే మీరు అందరూ చెప్పారు, మరి మార్షల్ ఆర్ట్స్ కరాటే అంటే ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఏ విధంగా దీనిలో బెనిఫిట్ ఉందని. సో నేను ముఖ్యంగా ఏం చెప్తానంటే, నేను చిన్న వయసులో అంటే నాకు పది పదకొండు సంవత్సరాలు ఉన్నప్పుడు మా తల్లిదండ్రులు కరాటేకి పంపించారు. ఆ వయసులో నాకు ఎందుకు కరాటే, దీనివల్ల ఏంటి ఉపయోగం చెప్పి నేను అనుకున్నాను. కానీ బలవంతంగా నన్ను పంపించారు. దాని తర్వాత కరాటేలో ఉన్న బెనిఫిట్, మార్షల్ ఆర్ట్లో ఉన్న బెనిఫిట్ నేను తెలుసుకుంది ఏంటంటే, మనకి జీవితంలో ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని నొప్పులు వచ్చినా మనం తట్టుకోవడానికి శక్తి కావాలి. ఆ శక్తి ఎక్కడి నుంచి వస్తుందంటే మన శరీరంలో ఉంటుంది, మన మెదడులో ఉంటుంది. అది రావాలంటే మనకి కరాటే మార్షల్ ఆర్ట్ ప్రాక్టీస్ చేస్తే తప్ప మనకి రాదు. ఆ విధంగా చెప్తున్నాను. ఎందుకంటే ఏడు సంవత్సరాలు అయిపోయింది నేను సినిమా ఇండస్ట్రీకి వచ్చి, ఎన్నో దెబ్బలు తిన్నాను, దెబ్బ నేను వదలలేదు. నా కాలు మీద నిలబడి ఈ రోజు నా రికార్డ్ ఏంటంటే ఎనిమిది వందల సినిమాలు, పది భాషలు, నూట డెబ్బై ఐదు సినిమాలు హీరోలు చేశాను. నాకు ఎవ్వరు సాయం చేయలేదు. నా అభిమానులు, నా ప్రొడ్యూసర్లు, నా డైరెక్టర్లు, అన్ని మతాలు, అన్ని కులాలు నాతో పాటు ఉన్నారు. అందుకే ఎక్కడికి వెళ్ళినా నేను కరాటేలో ఒకటే చెప్తున్నాను, మనకి వేరే బిజినెస్ లో వేరే విషయాల్లో మతం కులం ఉందో లేమో తెలియదు, కానీ మార్షల్ ఆర్ట్ లో మటుకి మనకి మతం కులం అనేది ఉండకూడదు. మనందరూ ఒకటే, మనందరూ ఒకటే ఫ్యామిలీ కింద ఉండాలి, ఒకటే ఫ్రెండ్స్ కింద ఉండాలి. ఇకపోతే ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి ఇక్కడ ఒక మ్యాటర్ నేను చెప్పాలి మార్షల్ ఆర్ట్స్ గురించి. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, ఇక్కడ మహిళలకి రక్షణ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. కాకపోతే వాళ్ళకి ఏంటంటే పిఎస్ లో, పోలీస్ స్టేషన్ లో వాళ్ళకి ఏంటంటే సరైన ఫోర్స్, స్ట్రెంత్ లేదు. కాబట్టి అందరినీ చూసుకోవాలంటే వాళ్ళు కుదరట్లేదు. అప్పుడు మనం చేయాల్సింది ఏంటి, మన పిల్లలు రక్షణ కావాలంటే మనం వాళ్ళకి మార్షల్ ఆర్ట్ నేర్పించాలి. ఇక్కడ ఉన్న పేరెంట్స్ అందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నాను, ఎందుకంటే మీ పిల్లలకి మీరు అదే మాదిరిగా స్కూల్స్ లో, కాలేజెస్ లో కూడా ఇది మన మోడీ గారికి చెప్పి, ఎందుకంటే భారతదేశంలోనే ఎక్కువగా ఈ రేపు మొలస్టేషన్ జరుగుతుంది కాబట్టి మన తెలంగాణలో స్కూల్స్, కాలేజెస్ లో మార్షల్ ఆర్ట్ కంపల్సరీ చేసి వారంలో మూడు సార్లు క్లాస్ పెడితే పిల్లలకి దాని అర్థం తెలుస్తుంది, తల్లిదండ్రులకు అర్థం తెలుస్తుంది. రేవంత్ రెడ్డి గారు మొట్టమొదటి చీఫ్ మినిస్టర్ అవుతారు మార్షల్ ఆర్ట్ ఇంట్రడ్యూస్ చేయడంతో. తర్వాత ఏదైనా చేసుకుంటారు. అది నా ఒకటే నా కోరిక. ఎందుకంటే మీరు ఉన్నారు కాబట్టి ఆ మంచి పేరు కాంగ్రెస్ పార్టీకి వస్తుంది, రేవంత్ రెడ్డి గారికి వస్తుంది. ఎంతో మంది ఫ్యామిలీస్ ఉన్నారు, చాలా విషయాలు జరుగుతుంది, కానీ వాళ్ళు చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే ఇది ఒక ఆడదికి సంబంధించిన విషయం కాబట్టి ఇది ఒకసారి మీరు ముఖ్యమంత్రి గారికి చెప్తే మేము వచ్చి రిప్రజెంటేషన్ ఇచ్చి స్కూల్స్ లో, కాలేజెస్ లో వారానికి మూడు సార్లు అరగంట, ఎక్కువ అరగంట సేపు కంపల్సరీగా చెయ్యాలి. ఎందుకంటే ముఖ్యంగా మహిళల్ని ఉద్దేశించి నేను చెప్తున్నాను. అదే మాదిరిగా పిల్లలు కూడా ఉన్నారు. ఈ చిన్న చిన్న వయసులోనే వాళ్ళకి ఏంటంటే బీపీ, షుగర్ లేనిపోని వస్తుంది. అంటే లైఫ్ స్టైల్ వల్ల, వాళ్ళకి సరైన ఫుడ్, జంక్ ఫుడ్ తినడం వల్ల వస్తుంది. అంటే ఈ చిన్న వయసులోనే వాళ్ళకి అలాంటి రోగాలు రావాలా? ఒక ఏజ్ వచ్చిన తర్వాత రావడం అంటే దానికి అర్థం ఉంది. కానీ చిన్న వయసులోనే వచ్చి దానికి ఇంజక్షన్ కూడా తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే అంత లెవెల్లో ఉంటుంది. ఇవన్నీ తగ్గాలంటే ఎక్సర్సైజ్ కావాలి. మరి ఏ ఎక్సర్సైజ్ చేయాలి? యోగా చేయాలా, వెయిట్ లిఫ్టింగ్ చేయాలా, పీటీ చేయాలా, ఫిజియోథెరపీయా? ఇవన్నీ వచ్చేది ఒకే ఒక ఎక్సర్సైజ్, కరాటే ఎక్సర్సైజ్ తో వస్తుంది. కాబట్టి మీరు అందరూ కరాటే నేర్చుకోవాలి. బాగా స్ట్రాంగ్ గా ఫిట్గా ఉండండి, మంచి ఉన్నత స్థాయికి ఎదగండి. బాగా మీ పేరు, మీ ఫ్యామిలీకి, మీ ఊరికి మీ పేరు అన్ని మంచి పేరు తీసుకురావాలి. సో ఈ రోజు ఈ బెల్ట్ టెస్ట్ కి సార్ ఎంతో బిజీగా ఉన్నప్పుడు ఇప్పుడు ఆయన డైరెక్ట్ గా అక్కడ సీఎం గారి దగ్గరికి వెళ్ళాలి, ఒక మీటింగ్ ఉంది. అయినప్పుడు మన సైదులు రామకృష్ణ నాయకుని దృష్టిలో పెట్టుకొని ఇంత టైం ఇచ్చినందుకు ఆయనకి ధన్యవాదాలు చెప్తూ.